దర్శి నియోజకవర్గ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలుగుదేశం నేత గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. దర్శి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలకు చెందిన వైద్యులు సేవలందించారు. పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు.
ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ప్రతి వ్యక్తికి వైద్యం, ప్రతి వయసుకి ఆరోగ్యం అనే నినాదంతో చాలా ప్రోగ్రామ్స్ చేశారు. అట్లాగే కాన్పు ప్రసవం అయ్యాక తల్లి బిడ్డలు సురక్షితంగా ఇంటికి వెళ్లేందుకు ఎక్స్ప్రెస్ వాహనాలు అందజేశారు. అంతర్జాతీయ నిపుణులతో ఒక మెడికల్ అడ్వైజరీ బోర్డు కమిటీ ఏర్పాటు చేసి ఆ చరిత్ర కూడా కూటమి ప్రభుత్వానికే ఉంది. అలాగే ఇప్పుడు కూడా వైద్య రంగంలో ఉన్న నేను మా దర్శి నియోజకవర్గం ప్రజలకి ఎప్పుడు వైద్య సేవలు అందిస్తూ ఇంకా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ దర్శిని ముందుకు తీసుకెళ్తామని నమ్ముతున్నాము.